మన హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఈ మహాకుంభమేళను నిర్వహిస్తారు. ఈ కుంభమేళలో పాల్గొనేందుకు ప్రపంచ నాలుమూలల నుంచి లక్షలాది భక్తులు తరలి వస్తారు. కానీ మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రజలకు ఈ కుంభమేళ వెళ్ళడానికి అసాధ్యంగా మారుతుంది. కాబట్టి ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళకు వెళ్ళలేని వారు ఇంట్లోనే ఉండి కోటి జన్మలో పుణ్యాన్ని పొందవచ్చు. అదెలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి పదమూడు నుంచి కుంభమేళ ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రితో కుంభమేళ ముగిసిపోతుంది. జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం సూర్యుడు మకరంలోనికి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళను ఎందుకు నిర్వహిస్తారు, దీని ప్రాముఖ్యత ఏంటి, ఈ కుంభమేళకు వెళ్ళలేని వారు ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజు మహాకుంభమేళను నిర్వహిస్తారు. ఇక్కడ త్రివేణి సంగం ఉంటుంది. త్రివేణి సంగంలో స్నానాలు ఆచరించడం వల్ల ఎంతో పుణ్యఫలితం లభిస్తుందని, అంతులేని ఐశ్వర్యం మీ కుటుంబానికి ప్రార్థిస్తుందని, జీవితాంతం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించవచ్చునని వేద పండితులు సూచిస్తున్నారు. మన శాస్త్రాల ప్రకారం ఈ కుంభమేళ సమయంలో పుణ్యనదుల్లో స్నానాలు చేస్తే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుందని నమ్మకం. ఈ కుంభమేళలో స్నానం చేసిన వారికి సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుందట. కోట్ల మంది భక్తులు అలాగే సాధువులందరూ మహాకుంభమేళలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. గంగమ్మ తల్లిని మనసారా పూజించడమే ఈ మహాకుంభమేళ వేడుక. క్షీరసార మదనం సమయంలో అమృతం ఉద్భవించింది. ఈ అమృతం కోసం దేవతలు మరియు రాక్షసులు పోరాటం చేస్తుండగా ఒక నాలుగు అమృతపు చుక్కలు భూలోకంలోని నదుల్లో పడ్డాయి. కాబట్టి పుణ్యనదులను అత్యంత పవిత్రంగా భావిస్తారు. ప్రయాగ్రాజులోని త్రివేణి సంగంలో ఈ అమృత చుక్కలు పడ్డాయని చెబుతారు. కాబట్టి ఈ కుంభమేళ సమయంలో భారతదేశంలో ఉండే నదులన్నీ అమృతంగా మారతాయి అని నమ్మకం. ఈ సమయాన్ని కుంభమేళ సమయంగా భావిస్తారు. ఈ కుంభమేళ సమయంలో సుమారు నలభై ఐదు రోజుల పాటు అంటే మహాశివరాత్రి వచ్చే వరకు పుణ్యనదులన్నీ అమృతంగా ఉంటాయట. ఇంతటి పవిత్రత మహాకుంభమేళకు ఉంటుంది. అయితే ఈ కుంభమేళకు వెళ్ళలేని వారు మీ సమయంలో ఉండే పవిత్ర నదులకు వెళ్ళి గంగా స్నానం చేయండి. ఎందుకంటే ఈ కుంభమేళ ప్రారంభమైన దగ్గర నుండి మహాశివరాత్రి వచ్చే వరకు పుణ్యనదులన్నీ అమృతంగా ఉంటాయి. కాబట్టి ఈ శివరాత్రి పండుగ వచ్చేలోపు ఏదైనా పుణ్యనదులకు వెళ్ళి నదుల్లో స్నానం చేయడం ద్వారా కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. పుణ్యనదుల్లో స్నానం చేసేటప్పుడు నదిలో ఐదు ములకలు వేసి తూర్పు వైపు తిరిగి సూర్యునికి నమస్కారం చేసుకోండి. మీ సమీపంలో పవిత్రత నదులు లేకపోతే లేదా పుణ్యనదులకు వెళ్ళడం కుదరని వారు గంగా జలాన్ని ఇంటికి తెచ్చుకోండి. నదుల్లో ఉండే నీటినే గంగాజలం అని అంటారు. లేదా మీరు ఎప్పుడైనా నదులకు వెళ్ళినప్పుడు గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకోండి. మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలాన్ని కలిపి స్నానం చేయండి. ఇలా స్నానం చేసేటప్పుడు అరహర గంగామాత అని జపించండి. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ ఈశ్వరుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ కుంభమేళ రోజుల్లో అంటే మహాశివరాత్రి పండుగ వచ్చే వరకు ప్రతిరోజు సూర్యునికి అర్ఘ్యం సమర్పించి సూర్య నమస్కారాలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలపడితే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. ఈ కుంభమేళ సమయంలో తులసి మాతను పూజిస్తే అష్టైశ్వర్యాలను పొందుతారు. ఎందుకంటే ఈ నలభై ఐదు రోజుల పాటు ముక్కోటి దేవతలందరూ భూలోకానికి వస్తారట. తులసి మొక్కల్లో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. మీ జీవితంలో దేనికి లోటుండదు. జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన సంపద మీ ఇంటికి వరిస్తుంది. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివలింగం పైన గంగాజలంతో అభిషేకం చేయండి. ఈ సమయంలో చేసే శివాభిషేకాలకు ఆ శివయ్య అనుగ్రహం సులభంగా లభిస్తుంది. శివలింగం పైన నీటితో అభిషేకం చేస్తే చాలు, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మహాశివరాత్రి పండుగ వచ్చే వరకు ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళండి. పుణ్య నదుల్లో స్నానం ఆచరించండి. దాన ధర్మాలు చేయండి. ఈ మహాకుంభమేళ సమయంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ కుంభమేళ సమయంలో మీరు చేసే ప్రతి దానానికి వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. పేదవారికి ఆహారాన్ని దానం చేయడం, దుప్పట్లను దానం చేయడం, ఇలా మీకు తోచినంతలో మీ స్తోమతకు తగినట్టుగా పేదలకు దానం చేయండి.
దేవతలకు దేవుడు ఆ ఈశ్వరుడు. ఈ కుంభమేళా సమయంలో ఎక్కువగా శివయ్యని పూజించండి. శివుని అనుగ్రహం లభిస్తే మన జీవితమంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. కుంభమేళను నాలుగు ప్రాంతంలోనే నిర్వహిస్తూ ఉంటారు. ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్లోని గంగా నది, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని గోదావరి నదుల్లో మహాకుంభమేళను నిర్వహిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.